Tollywood star hero mega power star Ram Charan director Buchibabu Sana డైరెక్షన్లో వస్తున్న సినిమా పేరు పెద్ది. ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. గ్లోబల్ స్టార్గా mega power star Ram Charan ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో స్థానంలో కొనసాగుతున్న విషయం విదితమే. దీంతో తదుపరి సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. ఇప్పటికే గేమ్ చేంజర్తో ఇటీవలే సంక్రాంతికి వచ్చి అద్భుతమైన నటనతో అందరినీ మెప్పించారు ఈ సినిమాలో. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు దర్శకత్వంలో ఈ సినిమాతో రాబోతున్న విషయం విదితమే. ఈ పెద్ది సినిమాలో ఇప్పటికే నటీనటులను ఎంపిక చేసే పనిలో ఉండిన విషయం విదితమే. ఇప్పటికే షెడ్యూల్ కూడా స్టార్ట్ చేశారు. మరోవైపు ఈ సినిమాలో శివరాజ్ కుమార్ వంటి స్టార్ హీరోలు కూడా నటిస్తూ ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. మరోవైపు ఈ సినిమాలో Megastar Chiranjeevi గారి ఫ్యామిలీ నుంచి మరో కుర్ర హీరోని పరిచయం చేయనున్నారట. pawan Kalyan గారి కొడుకు అకిరానందన్ పెద్ది మూవీలో భారీ ఎంట్రీ ఇవ్వబోతున్నారట. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. బుచ్చిబాబు సానా ఏదో పెద్ద ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Buchibabu Sana దర్శకత్వంలో వస్తున్న ఈ పెద్ది సినిమా వచ్చేడాది Ram charan పుట్టినరోజు కానుకగా రిలీజ్ చేయనున్న విషయం విదితమే. దీంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. మరోవైపు mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మనం ముందుకొచ్చారు.